ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓ ప్రియా భగవద్బంధువులారా, ఈనాటి పాశురములో ఆండాళ్ తల్లి గోపికను నిద్రలేపుతోంది. ఓ గోపాలకుల తిలకమా, ఓ చిన్నదానా, లేత వయస్సు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది కదా. ఆ సమూహాల పాలు పిదుగు కలిగిన వారును, శత్రువులు నశించినట్లు యుద్ధం చేయగలవారును, ఒక్క దోషమైనను లేనట్టి గోకులమున పుట్టిన బంగారు తీగ వంటి గల అందమైన దానా, పుట్టలోని పాము పడగతో సమానమైనటువంటి నితంబము కలదానా, ఓ వనమయూరమా, రమ్ము, నీ సఖులు బంధువులును అందరూ వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నారు. వీరందరూ నీలి మేఘమును పోలు శరీరకాంతి కలిగిన శ్రీకృష్ణ పరమాత్ముని అనేకమైనటువంటి తిరునామములను పాడుచున్నారు. ఆయనను నీవు మాత్రము చలించక మాట్లాడక ఎలా నిద్రించుచున్నావు అని అడుగుచున్నారు. అనగా ఇంత ధ్వని అగుచున్నను ఉలకక పలకక ధ్యానములో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేష అనుభవానందమే కదా. మరి ఈ సంశ్లేష అనుబంధము నీ ఒకటివే కాక అందరూ అనుభవించినట్లు చేయవలను కదా. మా గోష్ఠితో కలిసి ఈ వ్రతమును పూర్తి గావించుము అని అడుగుతున్నారు. ఈ పాశ్రమంలో ప్రధానమైనటువంటి అంశం, అనేక మంది తన చుట్టూ ఉండేటువంటి సమూహం, ఆ సమూహమే మన చుట్టూ ఉండేటువంటి ధనము, బలము, ఐశ్వర్యము మొదలైనటువంటివి. అదేవిధంగా ఆ మనిషికి ఉండేటువంటి అందం, సొగసు, పుట్టలోని పాము పడగతో సమానమైనటువంటి నితంబము కలదానా అంటే పుట్టలో ఏదైతే పాము యొక్క పడగ ఉంటుందో అటువంటి నితంబము అంటే వెనుక పిరుదుల భాగం కలిగినటువంటి దానా, ఎంత అందం కలిగినప్పటికీ కూడా ఓ వనమయూరమా, మయూరానికి నెమలికి పురివిప్పి నాట్యం చేసినప్పుడు దాన్ని చూసేటప్పుడు పొందేటువంటి ఆనందము చాలా ఆత్మానందాన్ని మనకి కలగజేస్తుంది. అలాగే ఈ స్త్రీ యొక్క కేశపాశములు కూడా వనమయూరము యొక్క నెమలి యొక్క పింఛము వలె ఉన్నాయి. ఇవన్నీ ఎవరి కోసం ఉన్నాయి? శ్రీకృష్ణ పరమాత్మని చేరుకోవడానికి, ఆ భగవంతుని చేరుకోవడానికి, ఆ భగవంతుని యొక్క పరమాత్మ యొక్క దివ్య స్వరూపాన్ని, దివ్య మంగళ స్వరూపాన్ని చేరుకోవడానికి ఈ శరీరమంతా స్వామికి అర్పించడానికి ఉంది. ఇటువంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నటువంటి గోపిక మాట్లాడక, లేవక, చలించక శ్రీకృష్ణుని యొక్క మధురానుభూతిలో తాను నిమగ్నమై ఇతరులను కూడా పట్టించుకోలేకపోయింది. అటువంటి అనుభవం అందరికీ వచ్చి ప్రతి ఒక్క గోపిక కూడా ఆ ఆనందాన్ని అనుభవించాలని, పరమాత్మలో ఐక్యం కావాలని కోరుకుంటూ ఉన్నటువంటిది ఈ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం.
கத்துக்கரவை கணங்கள் பல கரந்து செத்தாறு திருஜென்ன சிறுச்செய்யம் கொத்தமமென்னில்லாத கோவலதம் பொற்கொடியே உத்தரவளகள் புனமையிலே போதராய் சுத்தத்து தோழுமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகிந்து முகிழ்விண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்து குரங்கும் பொருளேலோரும்பாவாய்.